అందరికీ నమస్కారం. మా వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే లక్ష్మీదేవి మీ ఇంటిని వదలకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ఈ కాలంలో చాలామందికి డబ్బులో సమస్యలు, అప్పులైపోవటం, ఆర్థికంగా బాధలు, మీరు అప్పుగా ఎవరికైనా డబ్బు ఇస్తే అది తిరిగి రాకపోవటం, ఇలాగా ధనపరమైనటువంటి ఇబ్బందులు చాలా ఎదుర్కొంటూ ఉన్నారు. మీరు సంపాదించే డబ్బంతా హాస్పిటల్కి ఖర్చు అయిపోవటం, 10 రూపాయలు సంపాదిస్తే 20 రూపాయలు ఖర్చు అవ్వడం, అదనంగా అప్పులు చేయడం, ఇలాగా డబ్బు లేక చాలా ఇబ్బందులు పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. మరి డబ్బు నిలబడాలంటే ఏం చేయాలి? అయితే కొన్ని నియమాలు చెప్తాను, పాటించండి. డబ్బు లక్ష్మీదేవి మన ఇంటిని వదిలి వెళ్లకుండా ఉండాలంటే కొన్ని అలవాట్లు మనం అలమర్చుకోవాలి. అందులో మొదటిది, చిరిగిన వస్త్రాలు లేదా పాత దుస్తులు మనం వాటిని వాడకూడదు. అలా ఉండడం వల్ల దరిద్ర దేవత అనేది ఆవహిస్తుంది. అలాగే మంచంపై కూర్చొని భోజనం చేయకూడదు. అలాగే ఇంట్లో కాలి గోర్లు తీసుకోకూడదు. అలాగే పసుపు, ఉప్పు ఇలాంటి సామాగ్రిలు కూడా అరువుగా ఇవ్వకూడదు. శుక్రవారం రోజు ధనాన్ని అప్పుగా ఇవ్వకూడదు. శుక్రవారం రోజు నల్లటి వస్త్రం ధరించకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్లకుండా ఉంటుంది. మీ ఆర్థిక సమస్యలు కూడా తీరిపోతాయి. మీకు ఎటువంటి ఇబ్బందులున్నా, ఎటువంటి సమస్యలున్నా, స్త్రీ వశీకరణ, చేతబడి ప్రయోగ నివారణ, అన్ని సమస్యలకి పరిష్కారం గురువుగారు చేస్తారు. ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలున్నా తొలగిస్తారు.